తెలుగు నేలన్న, తెలుగు కీర్తి, తెలుగు జాతి, తెలుగు నేల, తెలుగు గాలి, తెలుగు ప్రజలు అన్న ఆయనకి అత్యంత తెలుగు రుచులైన, తెలుగు సంస్కృతి, తెలుగు సాంప్రదాయాలైన ఆయనకి అత్యంత మిక్కిలి మక్కువ ఎక్కువ. తెలుగు ప్రజల గుండెల్లో ఆయన ఎప్పుడు రాముడిగా, కృష్ణుడిగా మరి గుర్తుండిపోతాడు తెరవేల్పుడిగా. అన్నా అని అందరూ ఆంధ్రులు ఆప్యాయంగా అంటింటి ఆత్మబంధువుగా నోరారా పిలిచి మనసారా నోరారా ఆయన మనసు పిలిచింది కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారిని. మరి ఆంధ్రుల ఆత్మబంధువుగా, ఆంధ్రుల ఆరాధ్య దైవంగా మరి ప్రభుత్వం వారు ఆయన జయంతిని ఆ తెలుగు ఆత్మగౌరవ దినోత్సవంగా జరుపుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో చాటిన కనుడు. ఏ దేశం ఎగినా ఎందుకు ఆడినా, ఏ పీఠం ఎక్కినా ఎవరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతిని ఇంటి గౌరవం అన్నారు రాయప్రోలు సుబ్బారావు గారు. మరి ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా తెలుగు జాతిని ఖ్యాతిని అంతర్జాతీయం చేశారు. ఆయన విశ్వవ్యాప్తం చేశారు తెలుగు జాతి కీర్తిని నలుదిశలా చాటారు ఆయన. మరి అలాగే పంతొమ్మిది వందల ఎనభై రెండు మా మరి మనదేశం చిత్రం తర్వాత వచ్చింది తెలుగుదేశం పార్టీ స్థాపించారు ఆయన. మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో ఆయన తొమ్మిది నెలల్లోనే పార్టీ స్థాపించిన, తెలుగుదేశం పార్టీని స్థాపించిన తొమ్మిది ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పేసి తెలుగు నన్ను ఎంతవాడిని చేసిన తెలుగు ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న ఉద్దేశంతో సత్సంకల్పంతో ఆయన ముందుకు వచ్చి తెలుగుదేశం పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లోనే అధికారం కైవసం చేసుకున్నారు. రికార్డు స్థాయిలో గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డు సంపాదించారు. పార్టీ స్థాపించి తొమ్మిది నెలల అధికారంలోకి వచ్చి మరి అది కూడా ఒక రికార్డే. మరి ఎన్నో ప్రజాకర్షక పథకాలు, రెండు రూపాయలకే బియ్యం, కిలో బియ్యం, ప్రజల వద్దకు పాలన, తర్వాత జనతా వస్త్రాల పంపిణీ, పక్కా ఇళ్ళ నిర్మాణం, మరి ఎన్నో ఇలాగ ప్రజా పేద ప్రజల అభ్యున్నతికి ఉపయోగపడే ఎన్నో పథకాలు, తెలుగు గంగ ప్రాజెక్ట్ అవని ఇలాగ ఎన్నో ఆడ ఆడవారికి ఆస్తులు మగవారితో సమానంగా ఆస్తి హక్కు కల్పించారు. ఎన్నో ప్రజాకర్షక పథకాలతో ప్రజల గుండెల్లో చిరస్థాయి. ఇంకా ఆయన లక్ష్యాలు సా ఏమన్నా ఏంటి సాధించాల్సిన అవసరం ఉంది ఇంకా మన మన తెలుగు తెలుగు వారందరూ. తెలుగు ఖ్యాతిని ఇనుమడింపజేసిన ఘనుడు, బహుముఖ ప్రజ్ఞా సంపన్నుడు. మరి ఆయన వాళ్ళ వర్ధంతి నేడు మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఇరవై ఎనిమిది నిమ్మకూరు కృష్ణా జిల్లా తల్లి మరి వెంకటరామ లక్ష్మీ చౌదరి దంపతులకు పుణ్య దంపతులకు జన్మించిన పుణ్య దంపతులకు జన్మించాడు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. ఎన్నో నటుడిగా శిఖరాగ్ర స్థాయికి చేరుకున్నారు. రాజకీయ నాయకుడు, మహానాయకుడిగా కూడా ఎదిగాడు. ఎన్నో సంస్కరణలు చేశారు రాజకీయాల్లో స్థాపించారు తెలుగుదేశం పార్టీని స్థాపించి మరి తెలుగువారి వాడిని వేడిని రుచి చూపించాడు ఆయన. మరి స్వామి వివేకానంద గారు చెప్పినట్టుగా ఎన్నో అద్భుతాలు ఆయన సాధించాడు. ఎన్నో మర్చిపోలేని జ్ఞాపకాలు ఈ భూమి మీద విడిచి వెళ్ళిపోయాడు ఆయన. మర్చిపోలేని జ్ఞాపకాలు భూమి మీద విడిచి వెళ్ళిపోయాడు. ఎన్నో అద్భుతాలు సృష్టించాడు. చెరగని జ్ఞాపకాలు ఈ భూమి మీద విడిచి వెళ్ళిపోయారు. చేయగలిగినంత మేలు ఈ సమాజానికి చేసి వెళ్ళిపోయిన మహనీయుడు కారణ జన్ముడు కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. రామారావు గారిని చూస్తుంటే నాకు వివేకానందని స్ఫూర్తి బాగా ఆయన మీద ఆయనలోకి చేరి ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. మరి జనాలు తెలిసి పిలిచారో తెలియక పిలిచారో తెలియదు కానీ ఆయన అప్పటికే కారణ జన్ముడే. మరి ఎందుకనేది కూడా నేను అంతకుముందు వీడియోలో చెప్పా. మరి విషయం మరి కర్ణుడిలో ఒక దాన గుణాన్ని, మైత్రి గుణాన్ని చూపించాడు. దుర్యోధన ఒక హేతువాదిగా చూపించాడు. అలాగే రావణ బ్రహ్మలో ఒక శివభక్తి కోణాన్ని చూపించారు మనకి. మరి అవన్నీ దుష్టపాత్రలు. హీరో ఇమేజ్ ఉన్న స్థాయిలో ఉన్న టైంలోనే, మంచి హీరో ఇమేజ్ ఉన్న టైంలోనే ఆయన హీరో నుంచి విలన్గా చేరాడు. ఆయన చేశాడు పాత్రలు. చాలా ఆశ్చర్యం కలిగించింది నాకు. అప్పటి నుంచి ఆయన ప్రతినాయకుడు అని కూడా పిలుస్తారు విలన్ పాత్రలని. ఈ విలన్ పాత్రలు అవి గుర్తుపెట్టుకుని గమనించుకోండి, అవి హీరోలు కావు. దుర్యోధనుడు, కర్ణుడు, తర్వాత ఈ కీచకుడు, రావణ బ్రహ్మ అని వీళ్ళంతా విలన్ రోల్స్. ఆ విలన్ ప్రతినాయకుడు పాత్ర ఆయన వేయడం బట్టి ఆయన ప్రతినాయకుడు అని పిలవడం జరిగింది. ఆ పాత్రలో ఔచిత్యానికి తగ్గట్లుగా ఆయన ప్రాణప్రతిష్ఠ చేశాడు. వాళ్ళలోను కూడా దుష్టుల్లోంచి కూడా మంచిని పిండి మనకి చూపించాడు కాబట్టి కారణ జన్ముడు అయిపోయాడు ఆయన. యుగ యుగానికి ఒక్కడు, నూటికో కోటికో ఒక్కరు, ఎక్కడో ఎప్పుడో పుడతారు. ఆయనే కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు. యుగ పురుషుడు, యుగానికి ఒక్కడు ఒకటే ఆయన యుగ పురుషుడు. మనిషి గుర్తుండిపోయే మనిషి, సుస్థిర స్థానం సంపాదించుకున్న మనిషి, ప్రజల గుండెల్లో పేద ప్రజల అభ్యున్నతికి పాటుపడిన మనిషి. కారణ జన్ముడు యుగ పురుషుడే కాదు, శకపురుషుడు కూడా ఆయన. సినీ రంగం తీసుకుంటే ఎన్టీఆర్కి ఎన్టీఆర్ గారికి ముందు, ఎన్టీఆర్ గారి తర్వాత అని మనం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. మరి అలాగే రాజకీయాలు కూడా ఎన్టీఆర్ గారికి ముందు, ఎన్టీఆర్ గారి తర్వాత, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లాగా శకపురుషుడు అయిపోయాడు ఆయన. కారణజన్ముడు, యుగ పురుషుడు, శకపురుషుడు ఆయన ఎప్పటికీ. జోహార్ ఎన్టీఆర్ గారు. మరి సీతారామ కళ్యాణంలో ఆయన రావణ బ్రహ్మగా పది తలల రావణగా పది గంటలు అలా బిసిగిపోయి చేశాడు. అప్పుడు ఈ టెక్నాలజీ ఇవన్నీ లేని రోజుల్లో మరి ఆయన ఇప్పుడు జనరేషన్ మరి ఒక గంట ఒక అరగంట పనిచేస్తే బూస్టులు తాగడం, మేకప్ తుడుచుకోవడం జరుగుతుంది. ఎక్కడ మేకప్ చెడిపోద్దో అని భోజనం కూడా చేయకుండా ఒక్కోసారి ఆ పౌరాణిక పాత్రలు ఆ వేషధారణలోనే అలాగా బీసిగిపోయి చేశాడు కొన్ని గంటలు ఆయన విరామ. మరి ఆయన కృషి, ఆయన పట్టుదల, ఆయన దీక్ష, ఆయన అంకితభావం, ఆయన క్రమశిక్షణ, ఆయన నేటి తరాలు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయనకి నివాళులు అర్పిద్దాం. ఇరవై తొమ్మిది ఏళ్ళు అయినా ఇంకా ఆయన మర్చిపోలేకపోతున్నారు. ఆయనకి ఘన నివాళి. అమర్ రహే, జోహార్ నందమూరి తారక రామారావు గారు, జోహార్ జోహార్ జోహార్. ధన్యజీవి ఎన్టీఆర్ సదా స్మరణ.